ఒకచోట, హంసతూలికలు ఒకచోట, అలసిన దేహాలు ఒకచోట, సంపదలన్నీ ఒకచోట, గంపెడు బలగం ఒకచోట, వాసన నూనెయలొకచోట, మాసిన తలలింకొకచోట, కమ్మని చకిలాలొకచోట, గట్టి దౌడలింకొకచోట, కళా ప్రదర్శనం ఒకచోట, కళారాధకులింకొకచోట, చదువరలిన్ చదువరలంతింకొకచోట, పెత్తనమంతా ఒకచోట, అనుభవమంతా ఒకచోట, అధికారం బది ఒకచోట. ఇలా సమాజంలో ఉండేటువంటి వ్యత్యాసాలను, భేదాలను ఎత్తి చూపినటువంటి kaloji jayanthi సందర్భంగా విద్యార్థులందరికీ, సభావేదికను అలంకరించినటువంటి ప్రధానాచార్యులు గారికి, అధ్యాపిక అధ్యాపిక వర్గానికి తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు kaloji jayanthi సందర్భంగా మన కళా అధ్యాపకులు శ్రీ అజియాదుద్దీన్ గారు వేయబడినటువంటి కాళోజీ చిత్రపటాన్ని ప్రధానాచార్యులు గారు, ఉప ప్రధానాచార్యులు ఆవిష్కరించవలసిందిగా సవినయంగా కోరుచున్నాము. అధ్యాపక వర్గాన్ని సభావేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. కాళోజీ చిత్రపటాన్ని ఆవిష్కరించి విద్యార్థులకు చూపించవలసిందిగా కోరుచున్నాము. ట్రే తీసుకోమ్మా. నిజమైన గాంధేయవాది, కాలానికి అతీతమైన కవి అయినటువంటి కాళోజీపై ప్రభావం చూపినది ప్రహ్లాద చరిత్ర. ప్రహ్లాద చరిత్ర, పోతన రాసినటువంటి ప్రహ్లాద చరిత్రలో ప్రహ్లాదుని యొక్క వ్యక్తిత్వం కాళోజీని ఎంతగానో ఆకట్టుకుంది. ఎందుకంటే అతి చిన్న వయస్సులో నిజం కోసం తండ్రిని ఎదిరించినటువంటి ఒక వ్యక్తిగా ప్రహ్లాదుని ఇక్కడ మనకు చూపిస్తూ ఉంటారు భాగవతంలో పోతన పోతన అనే కవి. అలా నిద్రాణమై ఉన్నటువంటి తెలంగాణను తన వాడి వేడి కవితలతో, ఉపన్యాసాలతో, పోరాటాలతో మేల్కొల్పినటువంటి వైతాళికుడు ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారు.
హలో. మన విద్యాలయం కోసం అత్యద్భుతంగా చిత్రించినటువంటి కాళోజీ చిత్రపటాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఆ చిత్రపటాన్ని చాలా చక్కగా శ్రమకూర్చి తీర్చిదిద్దినటువంటి కళాధ్యాపకుల గారికి నమస్కరిస్తూ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మన విద్యాలయంలో మన కళాధ్యాపకులు వేసినటువంటి చిత్రపటాలు, ఇది రెండవ చిత్రపటం కొమరం భీం గారి చిత్రపటం, రెండవ చిత్రపటం కాళోజీ. ఇంకా ఇలా అనేక చిత్రపటాలు మన విద్యాలయం కోసం వేసి ఇవ్వాలని మరొకసారి అధ్యాపకులైనటువంటి శ్రీ జియావుద్దీన్ సార్ గారిని కోరుతూ ఉన్నాను. ఈ కాళోజీ జయంతి సందర్భంగా సెవెంత్ ఏ విద్యార్థిని సాయి చరణి రెండు మాటలు మాట్లాడవలసిందిగా సభావేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. గౌరవనీయులైన విద్యాలయ అధ్యాపక వర్గం వచ్చి కాళోజీ చిత్రపటానికి పుష్పమాలను అలంకరింపవలసిందిగా, పుష్పములను అలంకరింపవలసిందిగా కోరుతూ ఉన్నాను.
వేదికను అలంకరించిన ప్రధానోపాధ్యాయులకి, ఉప ప్రధానోపాధ్యాయులకి మరియు ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి మరియు నా తోటి స్నేహితులకి, సోదరి సోదరిమణులకు శుభోదయం. నేను సాయి చని ఏడవ తరగతి నుంచి వచ్చాను. తెలంగాణ భాష దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ స- సమావేశమయ్యాము. ముందుగా అందరికీ తెలంగాణ తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ భాష దినోత్సవం అంటే ఒక తేదీన జరుపుకునేది కాదు. అది మన భాష గొప్పదనాన్ని, మన సంస్కృతి వైభవాన్ని, మన మట్టిని తెలియజేసే రోజు. కవి కాళోజీ నారాయణరావు గారి జన్మదిన సందర్భంగా మనం సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన భాషా దినోత్సవం జరుపుకుంటాం. కాళోజీ గారు తెలంగాణ భాష గొంతు. ఆయన భాష సాదారు ప్రజల భాష. ఆయన భావం ప్రతి గణాలకి గౌరవం. ఆయన స్ఫూర్తి నిరుద్యోగుల యువతిలో ఆశ. కావున ఆయన జన్మదినమున మన భాష దినోత్సవం జరుపుకుంటాం. ధన్యవాదాలు.
ఇప్పుడు సెవెంత్ బి విద్యార్థిని అన్వేషిత కాళోజీ గురించి రెండు మాటలు మనకు వినిపిస్తూ ఉంటుంది.
గౌరవనీయులైన ప్రధానాచార్యుల గారికి, ఉప ప్రధానాచార్యుల గారికి, ఉపాధ్యాయ బృందానికి మరియు నా తోటి విద్యార్థి విద్యార్థులందరికీ శుభోదయం. నేను అన్వేషిత, ఏడో తరగతి, అరవల్లి బాసతనం నుంచి వచ్చాను. ఈరోజు మన తెలంగాణ గొంతుకలో నిలిచిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు గురించి మాట్లాడుకోవడానికి ఇక్కడ సమావేశం అయ్యాం. సెప్టెంబర్ తొమ్మిదిన కాళోజీ జయంతి తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకోవడం మనందరికీ ఎంతో గౌరవ గౌరవకారణం గర్వకారణం. కాళోజీ జీవితం ఒక విప్లవ ప్రస్థానం. కాళోజీ నారాయణరావు కాళనన్నగా కూడా సుపరిచితులు. కాళోజీ నారాయణరావు కాళనన్న కూడా సుపరిచితులు. తెలంగాణ తెలంగాణలో తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ నగరంలో నగరంలో ఒక ప్రభుత్వ విద్యాలయ విద్యాలయం. తెలంగాణ ఉద్యమ కవి మరియు రాజకీయ ఉద్యమకారుడు కాళోజీ నారాయణరావు పేరు మీదున ఒక యూనివర్సిటీని కి పేరు పెట్టారు. కాళోజీ నారాయణరావు కేవలం ఒక కవి మాత్రమే కాదు, ఒక సా సామాజిక విప్లవకారుడు, తెలంగాణ గొంతుకలో నిలిచిన వ్యక్తి. ప్రజల ఆశాకిరణం. ఆయన జీవితం, ఆయన చేసిన సేవలు మన మనల్ని ఎల్లప్పుడూ తృప్తిపరుస్తూనే ఉంటాయి. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ తెలంగాణ భాషని, సంస్కృతిని పరిరక్షించుకుందాం. ధన్యవాదాలు.
కాళోజీని ప్రజాకవి పిలుస్తారు. ప్రజాకవి అని ఎవరిని పడితే వాళ్ళని పిలవరు. పద్మ ఇప్పుడు అత్యున్నత పురస్కారం ఉంది. అత్యున్నత పురస్కారం పొందినటువంటి వాళ్ళను విశ్వనాథ సత్యనారాయణ, సింగిరెడ్డి నారాయణ రెడ్డి, రావూరి భరద్వాజ లాంటి వారిని కూడా ప్రజాకవి అని పిలవరు. కేవలం ఆ ప్రజాకవి అని పిలిచింది కాళోజీని. ఇక్కడ ప్రజాకవి ఏమైందిరా?
నువ్వు పట్టుకోకది, వదిలిపెట్టు. కేవలం వేమన కవి, వేమన యోగి వేమన విని ఉంటారు, ఆయన పద్యాలు చదివి ఉంటారు. ఆయన పద్యాలు జనబాహుళ్యంలో అంటే సామాన్యమైనటువంటి ప్రజలకు అర్థమయ్యే రీతిలో ప్రజల కోసం పద్యాలు రాశాడు. కావున వేమనను ప్రజాకవి అని పిలుస్తారు. తర్వాత రెండవ స్థానం కాలోజీకే దక్కింది, ఎవరికి పడితే వాళ్ళకు కాదు. ఇప్పుడు ఈ మధ్యలో కాలం చేసినటువంటి గద్దరును కూడా ప్రజాకవి అని పిలుస్తున్నారు. అంటే ప్రజల సమస్యలే నా సమస్యలు అని భావించి తన జీవిత చరమాంకం వరకు పోరాటం చేసి ప్రజల కోసం ఉద్యమం చేసినటువంటి వ్యక్తిని ప్రజాకవిగా ఇప్పుడు జనులు కీర్తిస్తూ ఉన్నారు. నైన్త్ ఏ విద్యార్థి మురళీకృష్ణను సభావేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. కాళోజీ గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ అందరికీ శుభోదయం. వేదిక పైనున్న ప్రధానోపాధ్యాయుల వారికి, ఉప ప్రధాన ఉప ప్రధానోపాధ్యాయుల వారికి మరియు గురువులకు అందరికీ శుభోదయం. నేను తెలుగు భాష దినోత్సవాన్ని పురస్కరించుకొని కాళోజీ యొక్క ప్రాముఖ్యత మరియు విశ్లేషాన్ని మీ ముందుకు చెప్పేటందుకు వచ్చాను. కాళోజీ అనే కాళోజీని ప్రజాకవి అని అంటారు. ఎందుకంటే తన జీవిత చర్మాంతం వరకు ప్రజల కోసమే పోరాడి ప్రజల పక్షాన నిలిచి రజాకారుల రజాకారులను ఎదిరించి జైలు జీవితాన్ని గడిపాడు. కాళోజీ విపక్ష ఎక్కడున్నా ఎదుర్కొన్నాడు. మరియు కాళోజీ ఎప్పుడు కూడా తన తన కోసం కాకుండా ప్రజల కోసమే ఎక్కువ చూసుకున్నాడు. కాళోజీ తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల పద్నాలుగున రట్టాహల్లి అనే కర్ణాటక ప్రాంతంలోని పాత బొంబాయి ప్రెసిడెన్సీ కింద పుట్టింది. ఇతని చిన్నతనంలోనే చాలా వలసలు తిరిగారు. తన కుటుంబం మొదటగా మహారాష్ట్రలోని సాయిరాం, మహారాష్ట్రలో సాయిరాం, తర్వాత హనుమకొండ, కారేపల్లి మరియు మడికొండ, తర్వాత హైదరాబాద్ వెళ్ళారు. ఆ హైదరాబాద్ నుంచి తన ఉన్న తన విద్యను ప్రారంభించుకొని తరువాత పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో వరంగల్లో తన ఉన్నత చదువులు చదివి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో తన ఉన్నత చదువును పూర్తి చేసుకొని పంతొమ్మిది వందల నలభైలో గవిచర్లకు చెందిన రుక్మిణిని పెళ్లి చేసుకున్నాడు. ఇతను ఎప్పుడు కూడా తన కోసం ఆలోచించకుండా తన యొక్క కృషిని సమాజంతో వెలువపరిచాడు. మరియు ఇతను చనిపోయిన తరువాత తన భౌతిక దేహాన్ని వైద్య విద్యార్థులకు అందించాడు. ఇతను పదమూ ఇతను పదమూడు పదకొండవ నెల పంతొమ్మిది వందల రెండు వేల రెండులో మరణించాడు. ఇతను ఒక గొప్ప విశ్లేషణను అందించాడు. వేరు తెలంగాణ నాది, వీర తెలంగాణ నాది, వేరై కూడా వీర తెలంగాణ ముమ్మాటికి అంటూ ఒక గొప్ప ప్రసంగాన్ని మనకు చాటాడు. ఈ వేదిక నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
తెలుగు భాషను పక్కన పెట్టేస్తున్నారు. తెలుగులో మాట్లాడడానికి అయిష్టంగా వెనక వెనకడుగు వేస్తూ ఉన్నారు. దానిపైన అలాగే మన జాతిలో వచ్చిన పాశ్చాత్య వేషభాషల పోకడలను ఈసడిస్తూ ఈయన కవిత్వం చెప్పారు. ఏ భాషరా నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ ఆశ ఎవరి కోసమురా, తెలుగు వాడవురోరి తెలుగు మాట్లాడుటకు సంకోచపడెదవు సంగతేమిటిరా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావెందుకురా అని ప్రశ్నించాడు. ఈ సందర్భంగా మన విద్యాలయంలో ఉన్నటువంటి కవి, గణిత అధ్యాపకులు శ్రీ లక్ష్మణ్ సార్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా సభావేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను.
వేదిక పైన ఉన్నటువంటి గౌరవనీయులైన ప్రధానాచార్యుల వారికి, ఉప ప్రధానాచార్యుల వారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు నమస్కారం, శుభోదయం. శుభోదయం, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అంటేనే చెప్తారా, తెలుగులో చెప్పారా? ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఎక్కువ సమయం తీసుకోకుండా కాళోజీ నారాయణరావు ఆయన ఎంత గొప్ప కవి అంటే పంతొమ్మిది వందల అరవై, పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల డెబ్బై ఆ టైంలో, ఆ సమయంలో నిజాం నిరంకుశ పాలనపై వ్యతిరేక భావాలతోటి పోరాటం జరుగుతుంది. ఆ పోరాటం రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి పెన్నుతోటి, మరొకటి గన్నుతోటి. గన్నుల కంటే కూడా పెన్నులనే తాను చాలా శక్తివంతంగా మార్చి అందరినీ ప్రజా ఉద్యమం వైపు నడిపినటువంటి ఒక గొప్ప కవి కాళోజీ నారాయణరావు గారు. ఆయన పివి నరసింహారావు గారికి ఒక మంచి మిత్రుడు.
ఆ టైంలో ప్రి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట అన్నారంట కాళోజీ నారాయణరావు గురించి. ఆయన దగ్గరకు వచ్చి ఆయన మిత్రుడు కాబట్టి, నీకు మంచి అవార్డు ఇప్పిస్తా నేషనల్ లెవెల్లో అని అంటే ప్రధానమంత్రిని ఆయన ఏమన్నాడంటే, నీ అవార్డు నాకెందుకు రా అవసరం లేదని అన్నాడంట. అంటే ఆయన ఎంతో గొప్ప కవి మనకు అర్థమవుతుంది. ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక చిన్న కవిత రూపంలో నా యొక్క ఉపన్యాసాన్ని ముగించాలనుకుంటున్నాను. నిజాం నిరంకుశ పాలనపై కలిగిన కోపం, నిజాం నిరంకుశ పాలనపై కలిగిన కోపం ఓరుగల్లున వెలిగిన అక్షర దీపం, పెన్నులను గన్నులాగా మలుచుకొని పెన్నులను గన్నులలాగా మలుచుకొని నిప్పుల లాంటి మాటలనే తూటాలుగా మార్చి సాహిత్య సంగ్రామమై సకల జనుల గలమై సబ్బండ వర్ణాలను కదిలించే కలమై అక్షర రూపం దాల్చిన ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ల కదలిక అంటూ మాట మాటను పాటగా అల్లుకొని మన భాషకు మన యాసకు ప్రాణం పోసి అన్నపు రాసులు ఒకచోట ఆకలి మంటలు మరో చోట అంటూ ప్రాంతీయ ఆర్థిక వ్యత్యాసాలను ఎండగడుతూ కవిత ఓ నా కవిత అంటూ అణచబడిన అణగారిన అభాగ్యులకు అండగా దిగజారిన దీనులకు జ్ఞాన స్వరమై వరమై నవతకు నాంది పలికి భవితకు బాటలు తెలిపి అక్షర వృక్షమై పేదల పక్షమై అస్తమించినటువంటి కాళోజీ నారాయణరావు గారు ఎప్పుడూ అస్తమించలేదు. మన హృదయాల్లోనే ఈ తెలుగు నేలపై, తెలంగాణ నేలపై చిరస్మరణీయులై ఉంటారని చెబుతూ కాళోజీ గారికి ఇదే ఇదే నా జోహార్లు. అమర్ రహే కాళోజీ, అమర్ రహే కాళోజీ. ధన్యవాదాలు.
ఇలా కాళోజీ ప్రజల కోసం పోరాటం చేసి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ శాసనసభ నియోజకవర్గం తరపున పోరాటం చేసి ఎమ్మెల్సీగా ఎన్నికై తర్వాత అనేక సేవలు ప్రజల్లో అందించారు. ఆయన కవితలు కావాలంటే మన విద్యాలయంలో గ్రంథాలయంలో ఒక పుస్తకం ఉంది. ఇలాంటి పుస్తకాలు ఇంకా చాలా ఉన్నాయి. మన లైబ్రరీ సార్ని అడగగానే కాళోజీ పుస్తకం కావాలి సార్, ఆయన గురించి రెండు మాటలు మాట్లాడాలంటే ఈ కవితలు రాసినటువంటి పుస్తకం నాకు అందించారు. చూడండి, ఇందులో ఒక్క వ్యాఖ్యానం లేదు, అన్నీ కవితలే. ఈయన కాళోజీ మరణించిన తర్వాత కూడా ఆయన పార్థివ దేహాన్ని కాకతీయ కళాశాలకు అందించారు. కాళోజీ జయప్రకాష్ నారాయణ గురించి కవిత్వం చెప్పారు. పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా దేశానిది అని ఆయనన్న మాటలు ఈ కాళోజీకి కూడా వర్తిస్తాయి. ఈ సందర్భంగా గౌరవ ప్రధానాచార్యులు గారిని కాళోజీ జయంతి సందర్భంగా రెండు మాటలు మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాను.
Respected Vice Principal Madam, learned staff members and my dear students, good morning all of you. ఈరోజు మనము విద్యాలయంలో ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారి జన్మదినోత్సవం మరియు తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారి గురించి నాకంటే ముందు మాట్లాడిన వక్తలు లక్ష్మణ్ సార్ గారు, హరిబాబు సార్ గారు మీకు కావాల్సినంత విషయాన్ని మీకు అందించారు. ప్రజాకవి నారాయణ కాళోజీ నారాయణరావు గారు ఒక వలస జీవి. బీజాపూర్ నుంచి, కర్ణాటక బీజాపూర్ నుంచి వచ్చి వరంగల్లో సెటిల్ అయ్యి అక్కడ ప్రాంతీయత్వాన్ని అలవర్చుకొని, అక్కడ జీవనశైలిని అలవర్చుకొని తెలుగు భాష అన్న తెలంగాణ యాస అన్న ఎంతో ఇష్టపడేవాడు. సమాజంలో ఉన్న అసమానతలను వెంటనే ఎత్తి చూపేవాడు. తెలుగు భాష మీద ఎంతో ఇష్టం చూపించేవాడు. పోతన కవితలు అంటే చాలా ఇష్టం. ఆ తన విషయాన్ని మొత్తం సమాజంలో జరుగుతున్న అసమానతలు కావచ్చు, స్వాతంత్ర ఉద్యమం కావచ్చు, నిజాం నిరంకుశత్వం కావచ్చు, ఇవన్నీ ఒక కవితా రూపంలో సమాజానికి అందించి ప్రజలను చైతన్యపరిచేవాడు. వెయ్యి గన్నులు చేయలేని పని ఒక పెన్ను చేస్తుందని చెప్పేవాడు. అక్షర రూపం దాల్చిన ఒక సిరా చుక్క లక్ష మెదళ్ళ కదలిక అని దృఢంగా నమ్మి తన యొక్క కవిత్వంతో అది అటు స్వాతంత్ర ఉద్యమం కావచ్చు, నిజాంకు నిర నిరంకుశత్వానికి ఎదురొడ్డి పోరాట పోరాడే తత్వం కావచ్చు, సమాజంలో ఉన్న అసమానతలను ఎత్తు ఎత్తి చూపడం కావచ్చు, విమర్శించాలనుకుంటే మనవాడు పగవాడు అని ఏమి తెలియదు ఆయనకు. ఎవరైనా కావచ్చు, మనవాడైనా పర్వాలేదు, పగవాడైనా పర్వాలేదు, ఒక అన్యాయం ఉంటే మాత్రం తప్పకుండా విమర్శించేవాడు. అతను జన్మించింది పేద కుటుంబమే కావచ్చు, తక్కువ వయసులో తల్లిని కోల్పోయాడు. అతను అన్నే అతనికి తల్లి తండ్రిగా ఉండి అతన్ని పెంచాడు.
చనిపోతప్పుడు కూడా నేను ఆరు నెలల నుంచి ఎనభై ఏళ్ళ దాకా కూడా నా అన్నతోటే ఉన్నానని చెప్పాడు. జనరల్గా అన్నదమ్ముల బంధం అనేది చిన్నప్పుడు బాగుంటుంది, పెద్ద అవుతున్న కొద్ది అది ఒకసారి కొన్ని విషయాల్లో అది వేరైతుంది. కానీ అతను ఎనభై సంవత్సరాల వరకు కూడా తన అన్ననే అన్న మాటే వాక్గా ఉండి అతను జీవించాడు. సో అతను చెప్పాలనుకున్న విషయాన్ని ముక్కుసూటిగా కవితా రూపంలో, అది తనకు నచ్చినా నచ్చకపోయినా, వేరే వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కూడా దాన్ని ముక్కుసూటిగా విమర్శించేవాడు. సమాజంలో ఉన్న అన్యాయాన్ని ఎత్తి చూపేవాడు. అందుకే అతను ప్రజాకవి అన్నాడు. ప్రజలకు కావాల్సింది అతనికి ఉండేది. అతని యొక్క కవితలు మొత్తం నా గొడవ అనే పుస్తకం ద్వారా రాసి ప్రజా చైతన్యం కలిగించాడు. అతని యొక్క జీవన స్ఫూర్తి ఈరోజు మనం జన్మ జన్మదినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తున్నాం అంటే ఆ స్ఫూర్తి మనం అలవర్చుకొని మన జీవితంలో కూడా అన్యాయాన్ని ఎదిరించడం కానీ, వేరే వాళ్ళకి సేవ చేయటం కానీ ఇవన్నీ అలవర్చుకోవాలని మన విద్యాలయంలో ఈరోజు అతని నూట పదకొండు పన్నెండు జన్మదినోత్సవ వేడుకలు మనం జరుపుకుంటున్నాము. తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను అందరినీ కోరేది ఒకటే, అతనికి సంబంధించిన బయోగ్రఫీ కానీ అతని కవితలు కానీ చదివి స్ఫూర్తి చెంది మనం కూడా జీవితంలో ఎంతో కొంత సమాజానికి అందించాలి. పుట్టుక నీది చావు నీది, బతుకంతా సమాజ సమాజానికి అన్నట్టు మీరు కూడా కొంచెం సమాజ సేవ చేయాలని కోరుతూ నా చిన్న ఉపన్యాసం ముగిస్తూ ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
Kaloji Jayanti సందర్భంగా చక్కని చిత్రపటాన్ని అందించినటువంటి కళాధ్యాపకుల గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి విద్యార్థినులు, విద్యార్థులు, పుష్పమాలను తయారు చేసినటువంటి విద్యార్థులు, విద్యార్థినులు, సహకరించినటువంటి అధ్యాపకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాను.